హాయ్ హలో అండి, welcome to Sridevi innovations. ఈరోజు Kalyana Venkateswara Swamy temple నామాల గుండులోకి వచ్చాము. ఇది సికింద్రాబాద్లో ఉంది. ఈ Kalyana Venkateswara Swamy temple ఈ ప్రాంతంలో చాలా ఫేమస్. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది 2010 సంవత్సరంలో నిర్మించారు. అప్పటి నుండి అర్చనలు, అభిషేకాలు, నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇవే కాకుండా మన అభిషేకాలు కూడా జరుగుతూనే ఉంటాయి. వైకుంఠ ఏకాదశి నాడు ఈ స్వామి వారికి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఈ మధ్యలో ఈ టెంపుల్ని బాగా రెనోవేట్ చేశారు, చాలా బాగా కట్టారు. సో కలర్లు అయిన తర్వాత, ఈ రెనోవేషన్ అంతా అయిన తర్వాత నేను ఈ టెంపుల్ టూరు చేస్తున్నాను. ఇక్కడ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ధనుర్మాసంలో విశేష పూజలతో పాటు గోదాదేవి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. ఆ రోజు అందరికీ సామూహిక భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఇది కూడా తిరుపతిలో లాగా 7 ద్వారాలు ఏర్పాటు చేస్తారు వైకుంఠ ఏకాదశి నాడు. ఆ స్వామివారిని ఏకాదశి నాడు దర్శించుకుంటే ఆరోగ్యంగా మనకు చాలా బాగుంటుంది. ఆ మనసులోని కోరికలన్నీ తీరుతాయి. యోగ నిద్రలో నుండి స్వామి ఈరోజు దర్శనమిస్తాడు, నిద్ర లేచి దర్శనమిస్తాడు. ఈయన ఆషాఢ మాసంలో నిద్రలోకి వెళ్తాడు. మనకందరికీ తెలిసిందే, తొలి ఏకాదశి నాడు ఇతను వెంకటేశ్వర స్వామి నిద్రలోకి వెళ్తాడు. ఆ వైకుంఠ ఏకాదశి నాడు ఈయన నిద్రలో నుంచి మేల్కొని మనందరికీ దర్శనం ఇస్తాడు. ఇది తిరుపావై సేవ కూడా చాలా బాగా నిర్వహిస్తారు. సహస్రనామార్చన కూడా జరుగుతూ ఉంటుంది. ఏకాదశి అంటే విష్ణు తిథి. ఈ ఏకాదశి నెలకి 2 సార్లు వస్తూ ఉంటాయి. ఈ ఏకాదశి నాడు మనం స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ యముడు కూడా మనల్ని చూసి భయపడతాడంట, మన దగ్గరికి రాకుండా ఉంటాడని ప్రతీతి. ఇంకా ఈ టెంపుల్ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ పూజారులు ఎప్పుడు నిత్య పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశమ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరినా గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కలికిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్రజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కమలదలాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద. Thank you for watching.